BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. మదనపల్లి నియోజకవర్గంలో మాలేపాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైసీపీ కార్యకర్తల దాడి చేయడంపై టిడిపి కార్యకర్తలను పరామర్శించిన రాష్ట్ర తెలుగు యువత తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు శ్రీరామ్ చిన్నబాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు బాబురెడ్డి. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తల దాడిపై ఖండించిన టీడీపీ నాయకులు మాజీ MLA Domrulapati Ramesh, Madanapalle town bank chairman Vidyasagar, parliament అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాటకొండ మధుబాబు పాల్గొన్నారు.
45 నిమిషాల కాడ బ్యానర్ కడుతుంది. బ్యానర్ కడతా అంటే మీ దాంట్లో కట్టుకోండి, మేము టీడీపీ అనేది ఊరికే తెలుసు, అందరికీ తెలుసు. బ్యానర్ వచ్చి మీ దాంట్లో కట్టుకోండి, మీ ఇంటి కాడ కట్టుకోండి.
వెనక్కి రామా,
వైఎస్ఆర్ వాళ్ళు వైఎస్ఆర్ బ్యానర్ కడుతున్నారు, మీ ఇంట్లో కాడ కట్టుకోండి, మీ పొలాల్లో కట్టుకోండి వైఎస్ఆర్ బ్యానర్. మేము టీడీపీ, మా పొలంలోకి వచ్చి మీరు ఎందుకు బ్యానర్ కడుతున్నారు అని అడిగితే ఒకటేసారి వచ్చి వాళ్ళు అనేది మాట, నువ్వు ఎవరు చెప్పి వీడియోలు కూడా ఉన్నాయి, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోవో, నువ్వు లోకేష్ చెప్తావా, నువ్వు చంద్రబాబు చెప్తావు, ఏం చేసుకుంటావో చేసుకో, కట్టేది కట్టేది అని చెప్పినారు. ఆడబియాలకి ఒకటేసారి ఇనప కొడివిండ్లు రాడ్లతో ఒకటేసారి అటాక్ చేయటము, తలకాయలు మొత్తం పగిలి నలుగురు వినాము.
ఇద్దరు సీరియస్ ఉన్నారు బెంగళూరు, కోమా స్టేజ్లో ఉన్నారు ఇద్దరు తిరుపతి పోయినారు.
తిరుపతి ఇద్దరు వచ్చి అక్కడ హాస్పిటల్లో ఉన్నారు, తిరుపతి రుయా ఆసుపత్రిలో 27 కుట్లు.
27 కుట్లు ఒకరు, 18 కుట్లు ఒకరు, 7 కుట్లు ఒకరు, 6 కుట్లు ఒకరు.
అంటే మన భూమిలోనే వాళ్ళతో కట్టద్దు అంటే మన భూమిలోకే గలాట కావాలని అటెంప్ట్ చేయాలనే వాళ్ళు మన భూమిలోకి వచ్చి కట్టారు అని వాళ్ళు పక్కా ప్లాన్ చేసుకున్నారు.
వేసేయాలని అటాక్ చేసినారు.
ఏమి మా భూమిలో కడితే వాళ్ళ భూమిలో కడితే వస్తారో ఖచ్చితంగా అటాక్ చేయాల
వస్తారు, అటాక్.
అట్లా
అనే నమ్మకంతోనే ఈ బుద్ధు టీడీపీ కార్యకర్తల మీద దౌర్జన్యం జరిగింది, టీడీపీ కార్యకర్తల మీద అటాక్ జరిగింది. అంటే వాళ్ళు ఖచ్చితంగా మర్డర్ ప్లానే చేసుకున్నారు.
పట్టించుకునే వాళ్ళు లేదు మెయిన్
అంతమంది ఆడికి వనుకున్నారంటే మన భూమిలోకే వచ్చి కట్టాల్సిన అవసరం ఏముంటుంది? వాళ్ళ భూమిలో కట్టుకోండి, వాళ్ళ ఇంటి ముందర కట్టుకోండి, మన భూమిలో కట్టినారు. ఆడికి పోయి అడుగు నువ్వు ఎవరిని చెప్పుకుంటావో చెప్పుకోవరా అని చెప్పి తలకాయల బుర్రలంతా మొత్తం పగల కొట్టేసి వేసేసి కొడివిండ్లతో అటాక్ చేసి అది జరిగి 10 గంటలు 9:45 10 గంటల లోపల
ఇక్కడ హాస్పిటల్ లోపల ఉన్నారా? ఏడవా
గలాటకు కూడా ఆడవాళ్ళని ముందర ప్లాన్గా చేసి ఆడవాళ్ళని పంపించి అటాక్ చేసినారు.
గేట్ కాడ లోపల హాస్పిటల్ రమేష్ దగ్గర ఉన్నా.
అలాంటి పొడివిండ్లు, రాట్లు వాటికి
అన్ని స్కెచ్ అంతా.
ఆయన చెప్పేది ఏమంటే
ఇట్లా మనము కాకరగుంట ఇట్లా ఇక్కడ వస్తా చూడు, లాస్ట్ వాటర్.
ఇప్పుడు వాళ్ళ నుంచి 14 మంది వచ్చినారు.
ఉత్తరం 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 పక్క వచ్చేది, నేరుగా ఉత్తరానికి వచ్చేది, నేరుగా లాస్ట్కి వచ్చేది.
నేరుగా వచ్చి 14 మంది వచ్చి అంటే సరే పట్ట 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 అని వేసేసి జరిగేసారు.
కాదు, ఉత్తరానికి లాస్ట్కి వచ్చేది.
ఆడ పడిపోయినాం నలుగురు. మేమెందుకు ఇప్పుడు మన భూమి కోసం కదా, మా భూమిలో ఎత్తేయండి అనే హక్కు మనకు లేదా అని నేను అడుగుతున్నా. అట్లా చేసి వాళ్ళు ప్లాన్ చేసి మాత ఈ తీవ్రంగా ఇట్లా చేయించుకొని చేశారు వాళ్ళు.
ఆవులపల్లి గ్రామంలో నిన్న రాత్రి మా తెలుగుదేశం సంబంధించినటువంటి రమేష్, చక్రపాణి, గణేష్, వెంకటరమణ మీద ఈ అవినీతి పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అవినీతి పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు దాదాపు 14 మంది బ్యానరు విషయమై మా సొంత భూమిలో, మా తమ్ముడు సొంత భూమిలో వాళ్ళు బ్యానర్ పెట్టాలంటే ఈ బ్యానర్ ఇక్కడ మీ భూమిలో పెట్టుకోండి, మా భూమిలో పెట్టేకి లేదని దానికి విచక్షణ రహితంగా నలుగురి మీద వేటకోడవలతో దాడి చేయడం జరిగింది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇంతకు ముందు కూడా అక్కడ ఇలాంటి ఘటన జరిగింది. మీరు వైసీపీ వాళ్ళకు ఎప్పుడైనా కబడ్దార్ గుర్తు పెట్టుకోండి, ఎప్పటికీ ఇంకా రాబో రోజుల్లో కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఏం జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కాపాడుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీదకు ఉంది. ఇప్పుడు హెచ్చరిస్తున్నా, ఎవరైతే 14 మంది దాడి చేసినారో, ఎవరైతే ప్రోత్సహించినారో, ఉదయం ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, డిఎస్పీ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళారు. అందరి మీద 307లు కట్టి తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాల. ఇదే విధంగా కొనసాగకపోతే వైసీపీ వాళ్ళకి చెప్తానా, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మా తమ్ముడికి మా యువ నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా భరోసా కల్పిస్తాం. రాబో రోజుల్లో ఇంకా ఎవడైనా కానీ మదనపల్లి నియోజకవర్గంలో కానీ ఇటువంటి విచక్షణ దాడులు చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించమని హెచ్చరిస్తున్నా.
నిన్న అర్ధరాత్రి మాలేపాడు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలను పురస్కరించుకొని కొంతమంది వైసీపీ కార్యకర్తలు బాగా మద్యం సేవించి ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భూములు, వ్యవసాయ భూములు ఉన్నాయో ఆ భూముల్లో జగన్మోహన్ రెడ్డి బ్యానర్ నాటి కవ్వింపు చర్యలకు పాల్పడేదానికి ప్రయత్నం చేయగా ఆడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడ్డుకొని మా భూమిలో కట్టొద్దు, ఏదన్నా ఉంటే మీ ఇంటి దగ్గరలో మీ పొలాల్లోనే కట్టుకోండి అని చెప్పిన దానికి ఎవరిదిరా భూమి, ముఖ్యమంత్రి గారిని నారా లోకేష్ గారిని కూడా అసభ్య పదజాలంతో దూషించి మా కార్యకర్తల మీద మూకుమ్మడి దాడి చేసి ఇద్దరైతే తిరుపతి రుయా హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగింది. వారి పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. వారికి సరైన వైద్య సేవలు అందించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకోబోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే దోషులున్నారో వారిని కఠినంగా శిక్షించి వారి మీద రౌడీ షీటరు, అదేవిధంగా గన్స్, వెపన్స్ కేసు అన్నీ కూడా బనాయించి ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్త జోలికి రాకుండా శిక్షించాల్సిందిగా ఈ సందర్భంగా పోలీస్ యంత్రాంగాన్ని కోరుకుంటున్నాను.
నిన్న రాత్రి నల్లరాజుగారిపల్లిలో మాలేపడి గ్రామము రెండు వర్గాలుగా ముందు నుంచి అక్కడ ఆ విలేజ్లంతా తెలుగుదేశం పార్టీ పక్కనే ముందు నుంచి కూడా ఉన్నారు. అయితే మా తెలుగుదేశం కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరుండారో ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల కోసం ఒక బ్యానర్ తయారు చేసి వీళ్ళ భూమిలో ఎవరైతే మా తెలుగుదేశం అని ముద్ర వేసుకున్నారో వాళ్ళ భూమిలో వాళ్ళ ఇంటి దగ్గర కట్టేదానికి వచ్చారు. అయితే మా వ్యక్తులు ఏం చేశారంటే దీన్ని అబ్జెక్షన్ చేసి, మీరు ఇక్కడ కట్టద్దండి, మీ ఇంటికాడ కట్టుకోండి, మాకేం అబ్జెక్షన్ లేదు, మీ భూమిలో కట్టుకోండి అని చెప్పిన దానికి విపరీతమైన మద్యం సేవించి వీళ్ళ మీద దాడి చేశారు. వీళ్ళు ఫస్ట్ ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ముంద కొడవళ్ళతో నరికారు. ఒక అతనికి 24 కుట్లు, ఒక అతనికి 18 కుట్లు పడినాయి. వీళ్ళు కింద పడిపోయేలకు వీళ్ళ అన్నదమ్ములు మళ్ళా ఇద్దరు వస్తే వాళ్ళను నరికినారు. రాత్రి సమయము 9:45 ఈ జరగడము ఇది మనుషులుగా ప్రవర్తించలా. మేము రాజకీయ పార్టీలు ఉండం, మదనపల్లి టౌన్లో ఉండం, ఆంధ్రప్రదేశ్లో ఉండం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద మేము దాడులు చేయలా, మా కార్యకర్తలు చేయలా, మా ప్రభుత్వం చేయలా. ఇది చాలా నీచమైన పని చేశారు. మీకేమన్నా ఉంటే మాట్లాడుకోవాలా. మా భూముల్లో, మా వ్యక్తుల భూముల్లో కట్టద్దని దానికి తప్పేముంది, మీరు తీసి వేరే చోట కట్టుకోండి. ఇది ఇంత ఘోరానికి దిగజారిన మద్యం సేవించి వీళ్ళ మీద, వీళ్ళ దగ్గర కత్తులు, కటారులు, రాడ్లు, ఇంకా వెపన్స్ కూడా ఉన్నాయి అని చెప్పారు. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఇంతకుముందే సిఐ గారికి నేను మాట్లాడినాను. న్యాయపరంగా వాళ్లకు ఒక గిర్ర కూడా తగల్లా, అంత వీళ్ళ మీద దాడి చేసి 18 మంది వ్యక్తులు, 14 మంది 18 మంది దాడి చేసి కొట్టారు. వీళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలా, మినిమం 307తో మొదలుపెట్టి. ఎందుకంటే తిరుపతిలో జాయిన్ అయిన వాళ్ళు ప్రాణాపాయం స్థితిలో ఉన్నారు. వాళ్ళు బతుకుతారా సస్తారా అనేది తెలీదు. 24 కుట్లు ఉన్నాయి. మీరు పోలీసు వాళ్ళు కానీ డాక్టర్లు కూడా ఈ సర్టిఫికెట్లు అంతా ఇస్తారు. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి 307 సెక్షన్ పెట్టి ఆర్మ్స్ యాక్ట్ అనేది వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయని మీరు పోలీస్ డిపార్ట్మెంట్ తేల్చి అది కూడా చూడాలని ఈ సందర్భంగా.
మాలేపాడు ఆవులపల్లి పంచాయతీలో రాత్రి జరిగినటువంటి తెలుగుదేశం కార్యకర్తల మీద జరిగిన దాడిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మొట్టమొదటి నుండి కూడా అక్కడ ఒక తెలుగుదేశం వైసీపీ వర్గాల మధ్య కొంత గొడవలున్నాయి. ఇదే సందర్భంలో వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కవ్వింపు చర్యల్లో భాగంగా తెలుగుదేశం పార్టీకి చెందిన వెంకటరమణ, రమేష్ వీళ్ళ పొలాల్లో వాళ్ళ సొంత పట్టా భూముల్లో బ్యానర్లు నాటడానికి ప్రయత్నించడం, అది ఉద్దేశపూర్వకంగా వాళ్ళని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలో వాళ్ళందరూ ముందే మాట్లాడుకొని దాదాపు 14 మంది తెలుగుదేశం కార్యకర్తల మీద దాడి చేసి హత్యాయత్నం చేశారు. మరణాయుధాలతో, కొడవళ్లతో దాడి చేశారు. ఈ హత్యాయత్నం చేసిన వాళ్ళ మీద నేర చరిత్ర చూస్తే గతంలో వాళ్ళ మీద రేప్ కేసులు ఉన్నాయి, అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, వెపన్స్ కేసు కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని పోలీసు వారు దృష్టిలో పెట్టుకొని గట్టి చర్యలు తీసుకొని రౌడీ షీటర్ ఓపెన్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు జోలికి రాకుండా ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆవులపల్లిలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి మా కార్యకర్తల పొలాల్లో బ్యానర్లు కడతా ఉంటే, అయ్యా మేము తెలుగుదేశం పార్టీ, మా పొలాల్లో కట్టద్దండి, మీకు మాకు గొడవలు ఉన్నాయి కదా కట్టద్దండి దాంతో ముందస్తుగానే మారణాయుధాలు తెచ్చుకొని పథకం ప్రకారము మా కార్యకర్తల మీద దాడి చేయడం. ఇంతకుముందు కూడా ఆ ఆవులపల్లిలోనే ఇలాంటివి జరిగినాయి. అప్పుడు కూడా మేము ఫుల్గా వార్నింగ్ ఇచ్చినాం. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నా కూడా ఈరోజు మా కార్యకర్తల మీద దాడి చేస్తున్నారంటే ఇక్కడుండే నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించాలా. రేపు ఇంకో గ్రామంలో ఇలాంటి పునరావృతం కావద్దు. ఈ పొద్దు ఈ గ్రామం అవుతుంది, రేపు ఇంకో గ్రామం అవుతుంది. ఎంచేపులో సామరస్యము కాని చెప్పినట్లు శాంతియుతము శాంతియుతం అంటే ఇప్పుడుండే జగన్మోహన్ రెడ్డి మామూలు వ్యక్తి కాదు, వాళ్ళ ఆయన మాదిరి కాదు, రాక్షసుడు. అలాంటి దాంట్లో మనం కాపాడుకోవాలంటే చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడుండే మంత్రులు కానీ ఇక్కడుండే నాయకులు కానీ స్పందించి ఇలాంటి వాళ్ళు కఠినంగా శిక్షిస్తే తప్ప ఈ మళ్ళా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలంటే మీరు చర్య తీసుకొని ఇలాంటి వాళ్ళు కఠిన శిక్ష విధించాలని కోరుకుంటూ ఇంకొకసారి ఇట్లా చేయకూడదు, అందరినీ కూడా భరోసా ఇవ్వాలని తెలియజేస్తున్నా.
15 మంది 15 మంది కనపడింది. ముగ్గుల్లో కూడా ఇంకా ఉన్నారు. అంటే మీరు మన భూమిలో నాటినారు, మీరు మా దాంట్లో ఎందుకు రాదు? మేమైతే టీడీపీ కదా, మా దాంట్లో మీరు ఎందుకు నాటినారు? మీ భూముల్లో మీ ఇళ్ళ కాడ నాటుకోండి. వాళ్ళ ఇల్లు కూడా 20-30 మీటర్ల దగ్గరే ఇల్లు కూడా, వాళ్ళ ఇళ్ళ కాడ నాటుకుంటే మనకేం పని? మన భూములు ఎత్తుకొచ్చి నాటినారు. మీరు మా భూమిలో తీసేయండి, మా భూమిలో పెట్టేది లేదంటే ఏం చేసుకుంటారు చేసుకోండి, ఎవరు ఫోన్ చేసుకుంటావు చేసుకోవు నువ్వు అని అట్లయితే మీకు పెరికేస్తాము, మా దాంట్లో పెట్టేది లేదని అంతా వండుకొని ఆ ముగ్గులో వారనాయుడు కొడివెళ్ళతో ఉన్నిందే నలుగురు.
ఆల్రెడీ 6 మంది ఆడలు పిలుచుకొని వచ్చినారు.
రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మదనపల్లి నియోజకవర్గం మాలేపాడు నందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని దారుణంగా కొట్టడం జరిగింది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరుపుకోవాలని ఆవులపల్లిలో ఈ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సొంత భూమిలో వాళ్ళ బ్యానర్లు టపాసాలు పెట్టి భయంకరం గురి చేస్తూ ఉంటే, అయ్యా మీరు మీ భూముల్లో మీ దగ్గర ఇంటి దగ్గర మీరు సంబరాలు చేసుకోవాలని చెప్పి వాళ్ళకి పోయి చెప్పడంతో వాళ్ళు ఎక్కువగా మీ వల్ల ఏమవుతుంది, మీ ప్రభుత్వం ఉంటే మాత్రం ఏం చేసుకుంటారని విపరీతంగా 20 మంది దారుణంగా ఏదో వేట గొడవలతో కత్తులతో దాడి చేసి మరణాంత ప్రకారం అర్ధరాత్రి కొట్టడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మీరు బాగా మేల్కోవాలి. గత 5 సంవత్సరాల్లో దారుణంగా ఇటువంటి ఘటనలు జరిగినాయి, మీకు తెలియదు. అధికారంలో వచ్చినా కూడా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా దాడులు చేస్తా ఉంటే చూస్తూ చూస్తూ ఊరుకుంటే ఒక కార్యకర్త కూడా మీ వెనకాల రారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డికి మీరు తక్షణం జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ నాయకులందరికీ ఈ విధంగా ఈ కొట్టుకుంటా పోతా అంటే ఒక కార్యకర్త మీ వెనకాల రారు. మీరు అనుకుంటా ఉండారు మీరు సామరస్యంగా పోవాలని, అది జరగదు. జగన్ అనే రాక్షసు బతికిన రోజులు నిద్ర లేకుండా చేస్తాడు. మీకు అవకాశం కార్యకర్తలు కష్టపడి మీకు అధికారం ఇచ్చినారు. దయచేసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఎవరు దాడి చేసినారో వాళ్ళకి తక్షణం అరెస్టు చేసి రిమాండ్ చేసి ఇంకోసారి ఇటువంటి చర్యలు చేసుకోకుండా దాడులు చేసుకుండా అరికట్టాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.